అందరికీ నమస్కారం. JAAMI FRAMES యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు అలనాటి ఆణిముత్యాలు కార్యక్రమంలో పంతొమ్మిది వందల యాభై ఐదులో విడుదలైన కొన్ని ఆణిముత్యాల గురించి మనం తెలుసుకుందాం. సినిమా ఎప్పుడు పుట్టింది, ఎలా పుట్టింది, ఏమిటి అనేటటువంటి విషయాలు, చిత్ర పరిశ్రమలో దాని ప్రస్థానం ఏమిటి అనేటటువంటి విషయాలపై తర్వాత నేను వీడియో చేస్తాను అన్నిని. ఈ వీడియో పూర్తిగా చూడండి. చివరిలోనే సినిమా వార్తలు, విశేషాలు అవి ఉన్నాయి, తప్పకుండా చూడండి. ఇక సినిమాల విషయానికి వస్తే పంతొమ్మిది వందల యాభై ఐదులో వచ్చినటువంటి అనార్కలి సినిమా పంతొమ్మిది వందల యాభై ఐదులో విడుదలైంది. ఇందులో వేదాంతం రాఘవయ్య గారు డైరెక్టరు, నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు, అంజలిదేవి, ఎస్వి రంగారావు నటించారు. సంగీతం పి ఆదినారాయణరావు గారు. అయితే ఈ సినిమా ఆ రోజుల్లో చాలా అద్భుతమైనటువంటి రికార్డులు సృష్టించింది. ఆ సినిమా అసలు నిజంగా అంటే నాగేశ్వరరావు, అంజలి వారి యొక్క నటన, వారి యొక్క జంట చాలా అద్భుతంగా ఉంది ఇందులో. అప్పుడు అందరూ కూడా ఈ సినిమాని బాగా ఆదరించారనమాట. అదేవిధంగా తర్వాత వచ్చిన సినిమాలు కూడా యాభై ఐదులో కొన్ని ఉన్నాయి. అదేమిటంటే అర్ధాంగి సినిమా. అర్ధాంగి సినిమా సి పుల్లయ్య గారు డైరెక్టరు, అక్కినేని నాగేశ్వరరావు గారు, సావిత్రి, అంటే అప్పటికి ఇంకా బిరుదు రాలేదు నటీ శిరోమణి అని. అలాగే గుమ్మడి వారు అద్భుతంగా నటించారు ఈ సినిమాలో. సంగీతం మాస్టర్ వేణు. అయితే ఈ సినిమాలో చాలా ఆ రోజుల్లో ఒక అమాయకుడైనటువంటి భర్తను చక్కగా తీర్చిదిద్దినటువంటి కథ ఇది. చాలా మంచి కథ ఇది, మంచి సినిమా. ఇక తర్వాత విషయానికి వస్తే అర్ధాంగి సినిమా అయిపోయిన తర్వాత ఆయన అటు తర్వాత వచ్చినటువంటి ఒక మంచి సినిమా ఉంది. ఆ సినిమా అంటే అర్ధాంగి సినిమాలోనే ఏ ఏ నాగేశ్వరరావు నటించారు. అలాగే ఆ సినిమా కూడా చాలా అద్భుతంగా ఆడింది. ఆ తర్వాత వచ్చిన సినిమా కూడా ఏ నాగేశ్వరరావు గారిదే, అది దొంగరాముడు. దొంగరాముడు దర్శకుడు కేవి రెడ్డి. అక్కినేని నాగేశ్వరరావు, మహానటి సావిత్రి నటించారు ఈ సినిమాలో. సంగీతం పెండ్యాల సమకూర్చారు. అయితే దొంగరాముడు సినిమా గురించి అంటే అందులో ఇందులో సినిమాల అన్ని పాటలు కూడా సూపర్ హిట్ అయినాయి అన్నమాట. మంచి మ్యూజికల్ హిట్టే సినిమా. ఆ సినిమాలో సినిమాలో అన్ని అన్ని సినిమాలు అన్నీ కూడా మొత్తం ఈ అసలు ఈ సినిమాకి వచ్చినంత ఆదరణ ఆ రోజుల్లో ఏ సినిమాకి కూడా రాలేదు. అంత అద్భుతమైనటువంటి ఆదరణ రోజులు మారే సినిమాకి వచ్చింది. ఆ సినిమా ఎంత గొప్పగా ఆడిందంటే అందులో నాగేశ్వరరావు ఆయన ఒక రైతు పాత్ర పోషించారు. ఆయనకు సతీమణిగా జంటగా షావుకారు జానకి నటించారు. ఆ చిత్రం ఇందులో ఏరువాక సాగారో అన్నో చిన్నన్న అనే పాట చాలా పాపులర్ అయింది. అంత అద్భుతమైనటువంటి సినిమా ఇది. ఈ సినిమా ఆబాల గోపాలాన్ని కూడా ఆ రోజుల్లో ఆదరించారు అందరూ కూడా. తర్వాత వచ్చిన సినిమా ఏమిటంటే మిస్సమ్మ. మిస్సమ్మ చిత్రం. ఈ చిత్రంలో మల్టీ ఇది ఇది మల్టీ స్టారర్ చిత్రం అన్నమాట. అతిరథ మహారథులు అంతా ఇందులో నటించారు. డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు, నందమూరి తారక రామారావు గారు, అలాగే సావిత్రి, జమున, అలాగే నటసింహం. ఆ రోజుల్లో ఎస్వి రంగారావు గారు అంటే సింహం లెక్కే ఉండేవారు ఆయన. ఆయన అప్పుడు నటసింహం అనేవారు. అలాగే ఎస్వి రంగారావు గారు, రమణారెడ్డి గారు రమణారెడ్డి గారు రేలంగి వెంకటరామయ్య గారు, రేలంగి అంటే వీరిద్దరూ కూడా హాస్యాన్ని ఎంతో అద్భుతంగా ఆ సినిమాలో పండించారు. దీనికి దర్శకులు ఎల్వి ప్రసాద్ గారు, సంగీతం ఆనాడు రోజుల్లో ఎస్ రాజేశ్వరరావు గారు సంగీతాన్ని సమకూర్చారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. ఈ సపోర్ట్ చేస్తే నేను ఎన్నో వీడియోలు చేయగలను. అన్ సెలవు, అందరికీ నమస్కారం.